N today news కి స్వాగతం.
ముందుగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డెబ్బై వేలకు పైగా ఈ కేంద్రాలు పదిహేను రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా స్త్రీశక్తి ఇంటికి పెద్ద కాబట్టి వాళ్ళ ఆరోగ్యమే మహాభాగ్యం కింద ఈ ప్రోగ్రాం తీసుకొని వాళ్ళు బాగుంటేనే మనం కుటుంబం కానీ రాష్ట్రం కానీ దేశం కూడా కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు తీసుకొని ఈ శిక్షణ శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనం పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటేనే మనకి అనేక రకాలైన వ్యాధులు ఇవి వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్త్రీశక్తి ముఖ్యం కాబట్టి మనం కూడా హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మనకి కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు ఎన్నో ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకోవడం అనేది మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్నో బిల్స్ వేసి చాలా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్లు ఎన్నో శిబిరాలు నిర్వహిస్తున్నారు. మనం వాటిని ఉపయోగించుకోవాలి. ఈ రోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వైద్య వైద్యం కింద కూడా ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు కూడా ఇస్తుంది. అట్లాగే సిఎంఆర్ ఫండ్ కింద ఒక వెయ్యి ముప్పై రెండు కోట్ల వరకు వెచ్చించి ఖర్చు పెడుతున్నారు. దాన్ని దృష్టిలో పెంచుకొని మీరందరూ కూడా ఈ సేవా కార్యక్రమాన్ని ఆ గవర్నమెంట్ ఇస్తుందలే ఉపయోగించుకుందాంలే అని తీసిపారేయకుండా వాటిని సక్రమంగా వినియోగించుకుంటేనే మనం ముందుకెళ్ళగలం, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని నా ఆలోచన.